Given. And Bandla Ganesh అన్న వెళ్ళిపోయినట్టున్నాడు. ఆయన స్టార్ కమెడియన్కి బిడ్డ కింద పుట్టలేదు. ఆయన పుట్టిన తర్వాత అల్లు రామలింగయ్య గారు స్టార్ కమెడియన్ అయ్యారు. అన్నకు తెలియదేమో ఆ విషయం. And sir, the excellent journey you have entire ఒక మా అందరికి ఇంత ఇన్స్పిరేషన్ కానీ ఈ ఏజ్లో నిజంగా నేను ఈ సినిమాలో మిమ్మల్ని ఎక్కడ మిస్ అయ్యానంటే నాకు పని తక్కువైపోయింది ఈ సినిమాలో మీరు లేకపోవడం వల్ల. అంత పని పెడతారు ఆయన. అంటే ఆయన నిద్రపోవడం, మమ్మల్ని నిద్రపోనివ్వడు, పరిగె పరిగెడతానే ఉంటారు, పరిగెత్తిస్తానే ఉంటారు ఈ ఏజ్లో కూడా. Thank you, thank you so much for all the inspiration sir. And ఇక్కడ లే ఇక్కడ లేకపోయినా ఎప్పుడు నాతో ఉండే మనిషి బన్నీ గారు. ఆయన వచ్చి న- ఈ సినిమాని చాలా స- చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఓ థియేటర్కి ఒక జనరల్గా వెళ్ళి ఇద్దరం కూడా సినిమా చూడటం జరిగింది. Thank you so much for Bunny గారు for giving his time and tweeting about our film. నాకు తెలుసు మీరు ఎంత బిజీ ఉన్నారో, బట్ అంత బిజీలో కూడా వచ్చి ఈ సినిమా పబ్లిక్ థియేటర్లో చూశారు. Thank you so much. And మొత్తం టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.